మటన్ బిరియాని చికెన్ ఫ్రైకి ఉప్పు కారం మసాలా అన్నీ కలిపేసాను. మటన్కి చికెన్ కలిపి ఉప్పు కారం మసాలా పెరుగు నిమ్మకాయ అన్నీ కలిపేసాను. అన్నీ రెడీ అయిపోయినాయి. బిర్యానీ ఆకు, ఆయిల్ వేసి కొంచెం నెయ్యి, మటన్ అన్నీ కలిపేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, చక్కగా వేగింది మటను. ఒక టమాటా, మసాలా అంతా వేగింది. పక్కనే ఫ్రైకి అనమాట. చికెన్ కలిపి పెట్టాను కదా, మసాలా అన్నీని కొన్ని ముక్కలు ఫ్రై చేస్తాను అనమాట. కొన్ని గ్రేవీ ఫ్రై, బాగా రెడ్ ఫ్రై అనమాట. ఫ్రై ముక్కలు డ్రై ఫ్రై అనమాట ఇది. అది బాగా డ్రై అయిపోతే మిగతాది గ్రేవీ ఫ్రై చేస్తాను. ఫ్రై ముక్కలు ఇది మగ్గింది కదా. ఇదే రైస్ ఒకటికి ఒకటే ఒకటేం పావు వేసాను వాటర్. రైస్ వాటర్లో నానబెట్టేసాను, డైరెక్ట్ వేసేస్తాను అనమాట. ఇంకా చక్కగా వస్తుంది అనమాట మనకి, బ్రేక్ అవ్వకుండా.
కొంచెం ఉండిపోయింది కదా, అది ఊ చేసేసుకొని తగినంత సాల్ట్, కొంచెం టేస్టీ సాల్ట్ ఒక్కసారి కలిపేసి, ఎక్కువ కలిపేసుకోకూడదు. విజిల్ పెట్టను నేను, విజిల్ పెట్టకుండా దగ్గరికి అయిపోద్ది. పుదీనా కూడా వేసేసాను, అంతా చక్కగా వస్తుంది మసాలా. ఇంకేడుతుంది చూసారా, బాగా డ్రైగా వేసేస్తాను అనమాట. చికెన్ ఫ్రై దించేసాను. చూసారు ఇలా బాగా ఫ్రై అయింది కదా. ఇది గ్రేవీ, గ్రేవీ కోసం అదే ఆయిల్లోని టమాటా వేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. గ్రేవీ ఫ్రై బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువ, కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. గ్రేవీతో పెరుగు ఎక్కువ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, పెరుగు ఎక్కువ వేసుకొని ఉల్లిపాయ గట్టా వెయ్యం, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అవుతుంది కదా. ఇక బిర్యానీ విజిల్ పెట్టేసాను, సిమ్లో పెట్టి విజిల్ పెట్టేసాను అనమాట. Wow, mutton biryani chicken fry చూసారు ఎంత బాగుందో, పొడి పొడిలాడతా. అది మటన్ బిరియాని అనమాట, రెడీ. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది ఫ్రై గ్రేవీతో అనమాట. ఉల్లిపాయలు వెయ్యం, ఉల్లిపాయ అయితే టేస్ట్ వేరే వస్తుందని. టమాటా, కొత్తిమీర, కరివేపాకు. చూసారు ఏం వేసింది, పెరుగు ఎక్కువ వేసి కలుపుతాను అనమాట. ఒక పుల్ల నిమ్మకాయ ఫ్రై చికెన్. ఓయ్ అమ్మ డాడీని కొడుతుందా? కొట్టకొద్దు అని చెప్పుకో, కొట్టుకోవద్దు ఇద్దరు నేను చెప్పు, సైలెంట్గా ఉండండి అను.
అయిపోయింది చూసారా? ఇక జ్యూసీ జ్యూసీగా గ్రేవీ వస్తుంది అన్నమాట ఇది. ఈ ఫ్రై చూడండి ఎంత బాగా ఉడికిందో చూసారా? కోడి చేయించేస్తాం అనమాట మేము ఇప్పుడు. విడిగా చికెన్ తేను, అందుకే ఇలా సరిపోద్ది మనకి. చూసారా? బిర్యానీ, మటన్ బిరియాని ఫ్రై, పెరుగు చట్నీ, చికెన్ గ్రేవీ ఫ్రై, మటన్ బిరియాని, పెరుగు chutney, chicken fry deep fry, chicken gravy fry, mutton biryani. వంటలు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.